వారు కంది శ్రీనివాసరెడ్డి గారు, నేలతూరు. ఉప్పలపాటి పిచ్చిరాజు గారు, ఉప్పలపాటి పిచ్చిరాజు గారు బహుకరిస్తున్నారు.
రైట్ జరగండి అన్న.
ఓకేనండి, ఉప్పలపాటి పిచ్చిరాజు గారు.
సెకండ్ రాజుగారు, సెకండ్ ముందు
హలో హలో, ఉప్పలపాటి పిచ్చిరాజు గారు బహుకరిస్తున్నారు. ఆ యొక్క బహుమతి సాధించిన వారు ఆ యొక్క
అరే ఓకేనా?
గారు నేలతూరు. ఓకేనండి, రెండో బహుమతి అనగా రెండు మూడు బహుమతి కైవసం చేసుకున్న వారు వాకా శ్రీనివాసరెడ్డి గారు, వాకా శ్రీనివాసరెడ్డి గారు మరియు
ఉన్నా ఉన్నా ఉన్నావాలి.
మరియు అడక రాంబాబు గారు, అడక రాంబాబు గారు, వాకా శ్రీనివాసరెడ్డి గారు ఇరువురికి దాతలు ఇద్దరు. ఆ యొక్క బహుమతి దాతలు ఇద్దరు కూడా అందుబాటులో ఉండాలండి. ఒక్క నిమిషం అండి. ఆ యొక్క దాతలు ముచ్చు సుబ్బారావు గారు, చెప్పని సుబ్బరాజు గారు. శనగటి అయింది, శనగటి ఎవరి వాళ్ళకి అబ్బాయి కాదండి, చాలా ఎవరి వాళ్ళకి ఏంటి, ఇద్దరు ఉన్నారు కదా, ఎవరి వాళ్ళకి ఏంటి, వారిద్దరు సమానంగా ఉన్నాయి. రాంబాబు గారి జత మరియు వాక శ్రీనివాస్ రెడ్డి గారి జత రెండు సమానంగా లాగి ఆ యొక్క బహుమతి రెండో జతలు కూడా నలభై ఐదు వేల రూపాయలు సమానంగా ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు. ముచ్చు సుబ్బారావు గారు, చెప్పని సుబ్బరాజు గారు ఇరువురు బహుకరిస్తున్నారు.
రెండు చేతులు పట్టు, రెండు చేతులు, రెండు చేతులు పట్టు,
వారిద్దరు సమానంగా లాగి ఆ యొక్క బహుమతి సమానంగా స్వీకరిస్తున్నారు. ఓకేనండి, ఓకే, thank you అండి. నాలుగు శేషమరాజు గారు
Thank you, thank you,
నాలుగో కరెక్ట్ చేసుకునేవారు. నాలుగో బహుమతి కొండూరు సుధాకర్ రావు గారు, కోడూరు సుధాకర్ రావు గారు, హరినారాయణ గారు రావాలి. హరినారాయణ గారు ఆ యొక్క దాత వచ్చేసి ఆటోపల్లి శేషమరాజు గారు, శేషమరాజు గారు ఆటోపల్లి శేషమరాజు గారి చేతుల మీదుగా నాలుగో బహుమతి కైవసం చేసుకున్నవారు కోడూరి సుధాకర్ రావు గారు, హరినారాయణ గారికి వారికి ఏమండి శేషమరాజు గారు ఆటేపల్లి శేషమరాజు గారి చేతుల మీదుగా ఆ యొక్క నాలుగో బహుమతి బహుకరిస్తున్నారండి.
రెండు చేతులు.
అద్దెపల్లి అద్దెపల్లి వెంకట సుబ్బారాజు గారి కుమారుడు శేషవరాజు గారు, అద్దెపల్లి శ్రీనివాసరావు గారు, గౌరవ శెట్టి గారు ఆ బహుమతి కైవసం చేసుకున్నవారు ఆ బహుమతి కైవసం చేసుకున్నవారు వెల్లంపల్లి గ్రామము పెద్దలు ఇంటి పేరు ఇంటి పేరు బహుమతి పులిమి శెట్టిరెడ్డి గారు, పులిమి శెట్టిరెడ్డి గారు ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. నా టీం సభ్యులు పులిమి శెట్టిరెడ్డి గారు.
ఇంక రెండు సార్లు చెప్పబోయా.
ఓకే, పులిమి శెట్టిరెడ్డి గారు ఐదో బహుమతి వెల్లంపల్లి వారు కైవసం చేసుకున్నారు. మొత్తం పంపిస్తాం. కమిటీ పెద్దలందరూ కూడా చిట్ట చివరి బహుమతి ఐదో బహుమతి. ఓకే అండి, ఒక పులిమి సెంచరీ ఆ యొక్క చిట్ట చివరి బహుమతి ఆదేపల్లి శ్రీనివాసరావు గారు బహుకరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ యొక్క గ్రామ పెద్దలకు మరియు ఈ యొక్క కమిటీ వారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముందు డోనర్స్ ముఖ్యము. బహుమతి దాతలు ఉంటేనే ఎలాంటి కార్యక్రమాన్ని అయినా కూడా ముందుకు నడిపించవచ్చు. బహుమతి దాతలు మరియు స్ఫూర్తి దాతలు అంటే ఇబ్బంది పెట్టాలి, ఈ యొక్క కార్యక్రమాన్ని ఖచ్చితంగా నిర్వహించాలని కమిటీ, ఈ రెండు విభాగాలు గట్టిగా ఉన్నప్పుడు ఎంతలాంటి కార్యక్రమాన్ని మనము విజయవంతం చేయొచ్చు. కాబట్టి కమిటీ పెద్దలకు, బహుమతి దాతలకు మరియు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి రూపాయి దాతలే కలది. మెయింటైన్ ఖర్చు కానీ, అన్నదాన కార్యక్రమానికి కానీ, ప్రతి ఒక్క ప్రతి పనికి ప్రతి రూపాయ మరియు కష్టం కమిటీ వారి కష్టం, ఇద్దరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి కూడా రావాలి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారందరూ కూడా పేరు పేరున ఈ యొక్క కార్యక్రమానికి బండలు ఏర్పాటు చేశారు హనుమంతరావు గారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓకే అండి.
ఉదారంతో మొదలైనటువంటి ఈ కార్యక్రమం ఉదాహరణటువంటి పొగ చెట్టు పొగ చెట్టు కనుక పొగ ఇత్తనం ఎంత సన్నగా కంటికి కనిపించి కనిపించినటువంటి విధంగా ఉంటుందో ఆ ఇత్తనమే భూమిలో పడి పెకలించిన పెకలైనటువంటి ఏరులు నాటుకున్న విధంగా ఈ గ్రామంలో ఫస్ట్ దండిమైనటువంటి హనుమంతరావు అనే ఎనభై సంవత్సరాలు కలిగినటువంటి వయస్కుడు దీనికి బీజం పోసినటువంటి వ్యక్తి. ఆ తర్వాత సేమ్ వయసు కలిగినటువంటి చెంచిరెడ్డి గారు, పమిడి శ్రీనివాసరావు గారు, శేషయ్య నాయుడు గారు, అలానే సుబ్బారావు ముత్తు, ప్రభాకర్, మిగిలినటువంటి కొంతమంది నా మిత్రులందరూ కూడా
సిగ్నల్ సిగ్నల్ ప్రాబ్లం.
నా మిత్రులందరూ కూడా ఈ విధంగా వ్యవసాయమైనటువంటి ఎద్దలతోటి పోటీ పెట్టాలనేటువంటి కార్యక్రమాన్ని పూనుకొని వారు అప్పటికప్పుడు ఎద్దులు కొనుక్కురావడమైనా, పక్క గ్రామాల్లో ఉన్నటువంటి రైతులను ప్రోత్సహించడమైనా జరిగినటువంటి ఈ సహాయ సహకారానికి.